કોડા રાય આયા કંપટિના દેવંત માલમાલ હતા એટલે આ સામાજિક જેવું જેવું કવર જેવું કવર જેવું કવર જેવું કવર જેવું మక్కువ గ్రామంలో ప్రజాశక్తి విలేకరులపై దాడి చేయడమే కాకుండా వారిని దుర్భాస్లాడి చంపేస్తానంటూ బెదిరించిన నాయకుల్ని వెంటనే అరెస్ట్ చేయాలంటూ ఈరోజు జగ్గంపేట నియోజకవర్గం జగ్గంపేట గ్రామంలో సిఏ సిఐ వైఆర్కే శ్రీనివాస్కు అలాగే ఇక్కడ తహసీల్దార్కు వినతి పత్రం ఇచ్చేందుకు జర్నలిస్ట్ సంఘాలు మొత్తం ఈ జగ్గంపేట మండలానికి సంబంధించిన జగ్గంపేట నియోజకవర్గానికి సంబంధించిన జర్నలిస్టులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది ఈ యొక్క ఈ యొక్క కార్యక్రమం యూనియన్లకు అతీతంగా నిర్వహించడమే కాకుండా జర్నలిస్టుల ఐక్యత వర్ధిల్లాలంటూ మేము అంతా కలిపి ఈ యొక్క గ్రామంలో వినతి పత్రాలు అందించడం జరిగింది ఏదేమైనప్పటికీ ఇటీవల కాలం గత గత గతంలో ఇదే తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో దాడులు జరిగినప్పుడు ఖండించారు అలాగే వైఎస్ఆర్సిపి ప్రభుత్వం వచ్చినప్పుడు వాళ్ళు దాడులు నిర్వహించినప్పుడు కొన్ని ఛానల్స్ నిలుపుదల చేసినప్పుడు విలేకరులు అందరూ ఖండించారు ఎప్పటికప్పుడు మీకు ప్రసార సాధనాలుగా మేము ఉంటుంటే మమ్మల్ని మీరు దుయ్యబట్టడం కొట్టడం తిట్టడం ఇలాంటి కార్యక్రమాలు ఇప్పటికైనా ఆపండి లేదంటే మాత్రం ఈ యొక్క ఉద్యమం రాష్ట్ర వ్యాప్తమే కాకుండా దేశవ్యాప్తంగా కూడా చుట్టుముట్టి మీ కూటమి ప్రభుత్వాలు అయితేనే రానున్న ప్రభుత్వాలు అయితేనే ఏ ప్రభుత్వాన్ని ప్రభుత్వాన్ని అయినా కూడా నిలదీసే అవకాశాలు ఉంటాయి ఒకటి గుర్తుంచుకోండి కేవలం మేము ఉంటేనే మీరు ప్ర ప్రచారం ప్రచారానికి మీ ప్రచారానికి ఒత్తులుగా మేము సాధకులుగా మేము ముందుకు వెళ్తున్నాం అటువంటి మమ్మల్ని మీరు చేసే తప్పుల్ని ఖండించినప్పుడు మా మీద దాడులు చేయడం అనేది ఎంతవరకు సమంజసమో నాయకులారో సార్ ఆలోచించండి దీనిపై ఖచ్చితంగా రాష్ట్ర ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎం అలాగే ఎవరైతే నాయకులు ఉన్నారో వీళ్ళంతా కూడా తీవ్రంగా ఖండించి ఎవరైతే ఈ యొక్క దుర్భాషలాడి తనను చంపేస్తామని బెదిరించారో వాళ్ళని కఠినంగా శిక్షించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం థ్యాంక్ యూ